ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీ ఇప్పుడు దేనికి ధర్నా చేస్తున్నారు?
పదమూడు సంవత్సరాలుగా చేస్తున్నాం సార్ మేము ఈ డ్యూటీ చేస్తుండే. నేను సిఆర్పిగా ఉన్నాను. ఈ మధ్యనే మాకైతే ఈ అకాడమిక్ ఇయర్లో సిఆర్ఎంటీగా మాకు పేరు మార్చారు. మాకు జాబ్ చార్ట్ అయితే ఏమి ఇవ్వలేదు. ఏంటంటే ఇచ్చారు, సింగిల్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళమంటున్నారు సార్. మేము చాలా ఇప్పుడు గత మూడు నెలల నుంచి మాకు జీతాలు లేకపోతే మొన్న పదకొండవ తేదీన మేము విజయవాడలో ధర్నా చేసామండి. అక్కడ రెండు నెలలకైతే ఇప్పుడైతే జమ చేశారు జీతాలు. మరి ఇంకా ఒక నెల బాకీ పెట్టారు. నెక్స్ట్ ఏమో ఇప్పుడు మాకు చాలా కష్టంగా ఉంది సార్. ఇప్పుడు జీతం ఎందుకు రావాలి సార్? అసలు కష్టపడి పనిచేసింది ఆ నెల జీతం అందిదే కదా. ఇప్పుడు పిల్లల్ని పెంచుకోవాలి, పెంచుకోవడానికైనా వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టడానికి దేనికైనాను మేము సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అమ్మఒడి అవనివ్వండి, జేవీకే అవనివ్వండి, జేవీకి అయితే ఎంత కష్టపడుతున్నా అంటే మూటలు మోస్తున్నాం.
ఈ సంక్షేమ పథకాలన్నీ త్రూ మీ ద్వారానే ప్రజల్లోకి వెళ్ళాలి.
అవునండి, తప్పకుండా వెళ్ళాలి.
ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చెందలేదు, అలాగని సంక్షేమ పథకాలకి చెందడం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తుందని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ చెప్తా ఉంది. ఏం చెప్తారమ్మా, ఈ ఫండ్ అంతా ఎక్కడికి వెళ్తుంది అనుకోవచ్చు?
ఈ ఫండ్ అంతా మరి ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టే సార్ వేరే పథకాల కోసం. ఎందుకంటే మరి మాకు జీతాలు లేకుండా చేస్తున్నారంటే మేము మరి అదే భావించాలి. తప్పకుండా మాకు ఏంటంటే రెగ్యులర్ చేయాలని మా డిమాండ్లు. అందుకనే మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇన్ని రోజుల నుంచి మూడో రోజు ఇది. ఈ రోజు సమితిగా మేము ముందుగానే నోటీస్ ఇచ్చాం, సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే మాకు మొన్న పంతొమ్మిదవ తేదీన మాట్లాడతామని పిలిచారు మా స్టేట్ నాయకుల్ని. కానీ ఎటువంటి వాళ్ళు అసలు బిజీగా ఉన్నారటండి. కనీసం మా యొక్క డిమాండ్స్ ఏంటో మా తాలూకు విషయాలు వినటానికి కూడా వాళ్ళకి ఖాళీ లేకుండా ఉన్నారు.
మీ వైపు కన్నెత్తి కూడా చూడలేదు.
కాబట్టి మాకు ఎలాగైనా మాకు జస్టిస్ అనమాట, తీర్పు కావాలి దీని గురించి. మాకు రెగ్యులర్ చేయాలి మెయిన్.
మీరు గత ప్రభుత్వంలో ఉన్న జీతాలు తప్ప ఇప్పుడు కొత్తగా పెరిగిన జీతాలు ఏమి లేవు. ధరలు చూస్తే విపరీతంగా పెరుగున్నాయి. ఎట్లా రిటర్న్ చేస్తున్నారమ్మా?
ఎలా చేస్తామండి? అప్పో సప్పో చేసుకోవడమే. నాలుగున్నర ఏళ్ళుగా, గత నాలుగున్నర ఏళ్ళుగా ఒక పైసా పెంచలేదు. పైసా పెంచకపోతే ఎలా ఉంటుంది సార్? పని అయితే మాత్రం విపరీతమైన పని భారం. ఉదయం వెళ్తాము, రాత్రికో ఇంటికి చేరుకుంటాము. ఇది గవర్నమెంట్కి ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించి మాకు అర్జెంట్ రెగ్యులర్ చేయాలి.
మిమ్మల్ని కాంట్రాక్టర్ బేసిక్కే ఉండదు, పర్మనెంట్ చేస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చారు. దాని మీద దానిపైన ఏమంటారు?
హామీ ఏమీ నెరవేర్చలేదు కదండి. అందుకే ఈరోజు సమితిగా మీరు ఈ విధంగా అందరమును మా డిమాండ్ నెరవేర్చాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గవర్నమెంట్ మాత్రం ఆలోచించి మాకు వెంటనే రెగ్యులర్ చేయాలి.
నాకు చెప్పాలని నేను ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోవాలండి, కానీ నేను చేసేది ఎనభై ఒకటి నుండి చేసుకొస్తున్నాను. అంటే ఎనభై ఒకటి అంటే ఇప్పటికి నలభై సంవత్సరాలు. నాకు ఇప్పుడు రిటైర్మెంట్ ఇవ్వాలి, కానీ మళ్ళీ రెండు సంవత్సరాలు పెంచాను అంటున్నాడు. మాకు ఎందుకంటే రెండు సంవత్సరాలు ఎంతకన్నా చేయాలి, నలభై సంవత్సరాలు బట్టి చేసింది కానీ ఈ రెండు సంవత్సరాలు ఇంక మాకు ఎందుకండి? జీతాలు పెంచేస్తే ఏదో దిగిపోతాం. మాలాంటి వాళ్ళకి జీతం పెంచితే ఒక రెండు సంవత్సరాలు జీతం అందుకొని దిగిపోతాం. జీతం లేదు, ఏమీ లేదు, ఇంటి అద్దెలు కట్టట్లేదు, రేషన్లు చూస్తే రేట్లు పెరిగిపోతున్నాయి, బియ్యం బస్తా చూస్తే పదిహేను వందలు అయింది, పిల్లలు పట్టుకొని ఏడు వందలు ఏడు వేలు జీతం ఏం బతికేస్తామండి? ఇప్పుడు ముసలి అయిపోతే మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళలేము. మాకు పింఛను ఏమంటే పింఛను ఇవ్వటం లేదు.
అంటే ఎన్నికల హామీ ఇచ్చారు, రెండు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఎక్కువ చేసిస్తానని చెప్పేసి ఎన్నికల
తెలంగాణ కానీ ఎక్కువ చేసిస్తాను అన్నాడు, కరెక్టేనండి. అప్పుడు పింఛనీలు కూడా అన్నాడు కదా, పెంచుకుపోతాను అని చెప్పాడు పింఛనీల కోసం. ఆ పింఛనీలు కూడా ఒక్కొక్కటి పెంచుకొచ్చాడు. ఇప్పుడు వచ్చి ఐదు వేలు మూడు వేలు అవ్వలేదు, మూడు వేలు అవ్వలేదు.
ఇప్పుడు మూడు వేలు అవ్వలేదు. అవును.
ఇప్పుడు మా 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 జీతాలు కూడా అలాగే అన్నాడు. ఆ మాట అనేసి ఇలాగ అబద్ధాలు ఆడుతాడు. అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలే వచ్చాడు కానీ అబద్ధాలే, ఒక్కటి కూడా మనం చెప్పడం మాట చెప్పడం మనం చెప్పడం. జగన్ cm jagan ఇప్పుడు అన్ని తిప్పుకొని కూర్చున్నాడు. రెండు రోజులు పోతే జైలు కూడా వెళ్ళిపోతాడు. అప్పుడు ఎక్కడ తిప్పుతాడో చూస్తాం. మా ఆడవాళ్ళందరూ ఉసురు తగలదా? చల్లిని తల్లిని చెల్లిని తోసేసిన వాడు మా అక్క చెల్లెలు అమ్మల్ని ఏం చూస్తాడు? ఇలాంటి వాడు మాకు అవసరమా? మాకొద్దు ఈ సీఎం, మాకొద్దు మాకొద్దు. మా జీతాలు పెంచితే మేము మేము నెక్స్ట్ టైం చూస్తాం అంతే.
అంటే ఇప్పుడు నిన్న మంత్రి ప్రెస్ మీట్ పెట్టి జీతాలు పెంచే అవకాశం లేదని చెప్పి
ఆవిడ చెప్పింది మేము అనుకున్న దానికే పెంచేసాము, మేము జగన్ వెయ్యి రూపాయలే పెంచుతాం అన్నాడని పెంచేసాం మేము. అవి వెయ్యి రూపాయలు అనేది వెయ్యి రూపాయలు పెంచేసాం, తెగలనుకంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని చెప్పాడు, మేము ఇచ్చేసాం వెయ్యి రూపాయలు అంటున్నాడు. వెయ్యి రూపాయలు బతికేస్తుంది ఆవిడ? ఆవిడ బతికేస్తుందా? ఆవిడ పదవి దిగిపోయాను, పదవి దిగిపోయి మా జీతాల దగ్గర రమ్మని మా అంగన్వాడీ ఉద్యోగం చేయమని ఆవిడని మంత్రిగా చేసేసి మాట్లాడడం కాదు. ఆవిడ ఎవరో ఇక్కడికి వచ్చి మా బాధలు మా కష్టాలు చూస్తే నాణ్యమైన సరుకులు లేవు.
మీకు ఇచ్చే సరుకులు కూడా నాణ్యమైన సరుకులు
ఆ బెల్లం దెబ్బలేమో గట్టిగా అయిపోతాయి, ఆ ఒక రెండు రోజులు ఉండబడికేమో మెత్తగా అయిపోతాయి, సీమలు తినేస్తాయి. ఎక్కడ తాగాలి అవి? స్టాక్ తెచ్చి ఇచ్చేస్తారు, వాళ్ళ ఇష్టం ఎక్కడ పడితే అక్కడ వేసేస్తారు. ఆ సేవలు తినకుండా పొద్దు సోడిపోయిన నిండా ఇసుక, ఆ ఇసుకతోనే ఆ లబ్ధిదారులు వచ్చి మమ్మల్ని అడుగుతారు, మేమేం చేస్తాం అమ్మ ఏంటమ్మా ఇసుక అంటారు.
గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో నిత్యావసర ధరలు భయంకరంగా పెరిగిపోయినాయి, ఒకటికి మూడింతలు పెరిగిపోయినాయి కదా.
పెరిగిపోయి పెరగటం లేదు.
మీ జీతాలు పెరగడం లేదు, ఎట్లా బతుకుతున్నారమ్మా?
మరి అలాగే బతుకుతున్నాం, తినే తినే బతుకుతున్నాం. ఏడు వేల జీతంతో ఎవడైనా బతికేస్తాడా ఈ లోకంలో, ఈ ఆంధ్రాలోని?
నేను ఉన్నాను నేను విన్నానని చెప్పి ముద్దులు పెట్టుకెళ్ళాను జగన్మోహన్ రెడ్డి.
ముద్దులు పెట్టాడు, నా యొక్క నా చెల్లె నా అన్న అని ముద్దులు ఎట్టేశాడు, మూతులు ఎట్టేశాడు, గంజలు తాగేశాడు. ఆ బతుకులు ఇప్పుడు కనబడట్లేదు అతనికి. ఇప్పుడు అతను I class ఎక్కి కూర్చున్నాడు కదా, అతను జోడ రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందలట. అతను ఒక వేసుకుని ఒక జోడు టీవీ సెల్లో చూస్తే కాలు వేసుకొని కూర్చోడు, జోడు వేసుకొని. ఏ పేదవాళ్ళందరూ ఇంత కష్టపడతారు, అంత జీతాలు, అంత ఆ జోడు నీకు అంత అవసరమా? మా పేదోళ్ళ బతుకులకి అలాంటి జీతాలు పెంచితే బాగుంటది కదా కదా. నీ జోడు వేసుకున్న దానికే ఇంత ఇదైతే మాలాంటి పేద బతుకులు చూడాలి కదా నువ్వు.
రియాలిటీ అదే రియాలిటీ.
ఎక్కేసి మేమేమో మడం తిప్పడం మాట తిప్పడం అనేసి ఎక్కేసావు గద్ది, ఎక్కగలిగినేమో కొమ్ములు వచ్చేసాయి నీకు. నీ కొమ్ములు రాగానే అక్క చెల్లెలు కనబడలేదు, తల్లి కనబడలేదు, ఉన్న అక్క చెల్లెలు కనబడలేదు.
నాలుగున్నర సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మహా అయితే మూడు నెలలు మూడు నెలలు ఉంది.
మూడు నెలలు ఉన్నాడండి, మూడు నెలలు
ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే నెక్స్ట్ ఎలక్షన్లో ఏం చేయబోతున్నారు?
నెక్స్ట్ ఎలక్షన్ దీనికన్నా దారుణంగా చేస్తాం. అతను కానీ వచ్చి మాకు మాట ఇచ్చాడు అనుకోండి, అతను వచ్చి మాకు మాట ఇచ్చాడు అనుకోండి, మేము సావధానంగా ఉంటాం.
నేను హెల్పర్గా వర్క్ చేస్తున్నాను. మాకు ఏడు వేలు జీతం అండి. ఏడు వేలు ఎక్కడ సరిపోదు చెప్పండి? చాలా మంది భర్త లేకుండా కుటుంబాన్ని పోషిస్తున్నారు. నీ ఏడు వేలు జీతంతో ఎక్కడ పోషిస్తారు చెప్పండి? పిల్లలు చదివిస్తారా? అద్దెలు కట్టు, ఆ సొంత ఇల్లు అయితే పర్వాలేదు, అద్దెలే కడతారా? రేట్లు చూస్తే ఎలాగున్నాయండి? ఒక బియ్యం మూట రేటు ఎంత ఉందండి ఈ రోజుల్లో? పదిహేను వందలు.
మేము అడిగింది ఎక్కువ అంటారా తక్కువ అంటారా?
కేజీ పప్పు రెండు వందలు
ఎక్కువ ఏమన్నా డిమాండ్ చేస్తున్నా మాకేమన్నా కనీసం కోరట్లేదు
అంటే మీరు గొంతమ్మ కోరికలు ఏం కోరలేదు, ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చమంటున్నారు
కారలేదు అంతే.
అని అదే చెప్తున్నాను. మేము మాట్లాడితే మేము రోడ్డు ఎక్కారు రోడ్డు ఎక్కారు అని చెప్తున్నారు.
దానిపైనే.
ఇంకా కొన్ని సభల్లోనైతే ఒళ్ళు బలిసి ఎక్కారు రోడ్డు అనేసి అడుగుతున్నారండి.
దేనికి రోడ్డు ఎక్కామండి? మేమేం సరదాకి రోడ్డు ఎక్కామా? పద పదకొండు రోజుల నుంచి చేసుకొని కూర్చున్నాం ఇక్కడ, పళ్ళు పాటలు మానుకొని.
ఇదే ఈ గవర్నమెంట్ కదా న్యాయం కాదు కదా ఆవిడ మాటల.
మాకు రోడ్డు ఎక్కడం సరదా?
అంటే ఎన్ని ఎన్నికల హామీల్లో తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు నేను మీ ఎక్కువగా ఇస్తానని చెప్పేసి అందరికీ ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి నేను విన్నాను విన్నాను అంటే ఏ
అదనంగా ఇస్తామన్నారు అని చెప్పారు. ఇప్పుడు కనిపించలేదు, ఇప్పుడు కనిపించలేదు.
కానీ ఎక్కువ వద్దండి, సేమ్
పాదయాత్రలోని తిరిగేసి
ఒక్క నిమిషం.
ఇమ్మనండి చాలు.
ముద్దులు పెట్టేసి అక్కను చేర్చేసుకొని మీరు మా చెల్లెమ్మలు మా అక్కలు అనేసి మీరు బాధపడకూడదు అనేసి దగ్గర చేర్చి ఇప్పుడు ఎక్కడ అయింది ఆ మాట వేయని అడుగుతున్నామండి. ఆ మాట వేయని అడుగుతున్నాం.
నెత్తిలో గుడ్లు
నిత్యావసర ధరలు గత ప్రభుత్వంలో మీకు జీతాలు పెరిగినవే, ఇప్పుడు ఏం పెరగలేదు.
ఇప్పుడు ఏం పెరగలేదు, గత ప్రభుత్వం పంపించిందే పెంచిందే.
గత ప్రభుత్వం పెంచ పెంచిన జీతాలే అప్పుడు ధరలకి ఇప్పుడు ధరలకి ఎలా ఉంది?
అవును,
జీతం పెరగలేదు కదా, ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
ఎలా మెయింటైన్ చేస్తున్నాను? ఏం చేస్తామంటే అప్పులు చేసుకోవాల్సి వస్తుంది.
అప్పులండి,
అదే టైంకి జీతం వేయరు, రెండు నెలలకి మూడు నెలలకి జీతం మాత్రం టైంకి వేయరు. ఈ అప్పులు అప్పుల్లాగే వస్తాయి. ఈ ఇచ్చిన ఏడు వేల జీతానికి ఏం చేయమంది?
మీ మీ న్యాయ సరుకులు కూడా మీకు న్యాయమైన సరుకులు ఇవ్వడం లేదంటారు, అదే ఎలా ఉంటుంది?
ఇవ్వట్లేదండి. అది అయితే సరుకులు అయితే నాణ్యంగా ఉండవండి.
కోడిపిండిలు ఇసుక
సో ఇసుక, సోడిపిండిలో ఇసుక
కంప్లైంట్లు వస్తాయి
వాళ్ళు బయ వాళ్ళు వాళ్ళు చెప్పిందే మేమేం చేయలేము కదమ్మా, అక్కడి నుంచి ప్యాకింగ్ చేసిందే కదా, మేము వాళ్ళు ఇచ్చిందే మీకు ఇస్తున్నాం అని చెప్తున్నాను.
పబ్లిక్ పబ్లిక్ దగ్గర నుంచి మీకు ఎట్లా
ఖర్జూరంలో పురుగులు ఇది అప్పుడు ప్రభుత్వం తెలుసండి, తెలిసినా సరే అంతే, తెలిసినా సరే నటించేస్తారు.
ఈ ఇవన్నీ ప్రభుత్వం తెలియడం లేదంటారా? తెలిసే పంపిస్తున్నారంట.
కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళు పెద్దలు అవుతున్నారు కానీ మేమేమి ఇది అవ్వట్లేదు.
మీకు న్యాయంగా ఇచ్చిన హామీలనే నెరవేర్చలేదు కదా.
అవును
నెక్స్ట్ ఇరవై నాలుగు ఎలక్షన్ ఒక రెండు మూడు నెలల్లో ఉంది, మీ హామీలు ఏం నెరవేర్చే అవకాశాలు ఏమైనా ఆశ ఉందా మీకు?
ఉంది. లేదండి, నెరవేరుస్తారని కూడా హామీ లేదు.
ఇప్పుడు వరకు పదకొండు రోజులు అయిపోయింది, ఇప్పుడు వరకు ఏదీ లేదు.
పదకొండు రోజులు అవుతుంది ఇప్పటికి కూడా మాట అంతే, ఇలా చేస్తామమ్మా అది
నిన్న మంత్రి ప్రెస్ మీట్ పెట్టి మేము జీతాలు పెంచలేము, పెంచే అవకాశాలు కూడా లేవని చెప్తున్నారు కదా, దానిపైన ఏమంటారు?
చెప్తారు. అన్నిటికీ పెంచుతారండి. మాకైతే జీతాలు పెంచడానికి డబ్బులు లేవండి వాళ్ళ దగ్గర.
ఓకే.
వాలంటరీ యాభై యాభై ఇళ్ళకి చేస్తున్నారండి. మేము ఎంతమందికి సేవ చేస్తున్నామండి?
మాకు పెంచడానికి జీతాలు లేవు.
యాభై ఇళ్ళకే చేస్తున్నారు. వాళ్ళు వారానికి మూడు రోజులే సెంటర్కి వెళ్తారు. కానీ మేము ఉదయం ఈ మీటింగ్ ఉన్నది అంటే తొమ్మిది అవని రాత్రి ఏడు అవని వాళ్ళు అక్కడ ఉంది వీళ్ళు ఇక్కడ ఉంది అని పంపించేసి చేస్తారు. కానీ మాకు టైమింగ్స్ ఉండవు, ఏమి ఉండవండి. బో ప్రెజర్ అయితే మాత్రం ఆఫీస్ తరపున సూపర్వైజర్లు అవని.
గతంలో ఏదో ఒక డైరీ రాస్తే సరిపోయేది, ఇప్పుడు ఆన్లైన్ యాప్లు పెట్టారు.
అవును
ఆన్లైన్ యాప్ల ద్వారా డైరీల ద్వారా ఎన్ని ఆరో ఏడు మీకు యాప్లు పెట్టి యాప్ ఇన్స్టాల్ చేయ అప్లోడ్ చేయమంటారు.
అవును, అదైతే నెట్ పని చేయదండి. యాప్ చేసామని యాప్ చేసామని ఇమీడియట్ చాలా పెరిగిందండి, చాలా పెరిగింది.
వర్క్ ప్రెషర్ పెరిగింది అనుకో.
అన్ని పెరిగాయి కానీ జీతాలు మాత్రం మాకు తెలంగాణ వరకు ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తే చాలండి.
బాగా పెరగట్లేదు. వాళ్ళు పెంచి మాత్రం ఇమీడియట్గా పెంచేస్తారు, వాళ్ళు పెంచి మాత్రం ఇమీడియట్గా పెంచేస్తారు. మనం పెంచమన్నా మాత్రం ధర్నాలు చేసుకోవాలి, రోడ్లు ఎక్కాలి.